హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్యని చేయి పట్టుకుని బయటికి తీసుకుని వస్తారు. ఏమైంది కళావతి, నీకు ఇంటిని ముక్కలు చేయాలనుకుంటున్నావా? మా అత్తని రాహుల్ని అందరి ముందు దోషులుగా నిలబెట్టావు, కానీ వాళ్ళే తప్పు చేయలేదని నిరూపించారు. ఇప్పుడేం చేస్తావు? అయినా అనవసరమైన పెత్తనాలు చెయ్యొద్దని నీకు చాలాసార్లు చెప్పాను, పదే పదే ఇలా ఎందుకు చేస్తున్నావు అని అంటారు రాజ్. నేనేమైనా కావాలని చేశానా? మా అక్కే వాళ్ళిద్దరూ ఫ్రాడ్ చేస్తున్నారని నాకు చెప్పింది. మా అక్క అబద్ధం చెప్పదని ఇంట్లో అందరికీ తెలుసు, మీకే అర్థం కావట్లేదు అని అంటుంది. ఏదైనా వాళ్ళు చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? ఇప్పటికే కళ్యాణ్ వెళ్ళిపోయాడని మా పిన్ని మనందర్నీ దుమ్మెత్తిపోస్తుంది, తను కూడా బాధపడుతుంది. వాడేమో పొట్ట కూటి కోసం ఎన్ని తిప్పలు పడుతున్నాడో. ఇప్పుడు మా అత్త రాహుల్ కూడా బయటికి వెళ్తే దుగ్గిరాల ఇంటి పరువు ఏమవుతుందనుకుంటున్నావు? ఎవరకు వారే యమునా తీరుగా బ్రతుకుతున్నారని మీడియా అంతా కోడై కూస్తుంది. అప్పుడు తాతగారు నాయనమ్మ ఏమైపోతారో నీకు తెలుసా అని అంటారు రాజ్. నడి రోడ్డు మీదకి కంపెనీని రాహుల్ తెచ్చినా అలాగే అవుతుంది. కానీ నేను ఎంత చెప్పినా మీకు అర్థమవటం లేదు. నిండా మునిగిపోయాక మీకు అర్థమైనా నేనేమీ చేయలేను అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ కళావతి ఏంటి కంపెనీ మునిగిపోతుందని శాపనార్థాలు పెడుతుంది. అయినా రాహుల్ కంపెనీ డబ్బుల్ని జల్సాలు చేస్తాడు కానీ అలా ఫ్రాడ్ పనులు మాత్రం చెయ్యడు. అందుకే అంత నమ్మకంగా ఉన్నాను, కళావతికి కూడా అర్థమవుతుందిలే అని చెప్పి అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా రుద్రాని గార్డెన్లోకి వస్తుంది. పక్క పక్క నవ్వుకుంటూ ఉంటుంది. ఈ రుద్రాని గురించి ఈ అక్క చెల్లెళ్ళు తక్కువ అంచనా వేశారు. ఇక ప్రతిరోజు మీరు కావాలనే నాపై తప్పులు ఎత్తి చూపిస్తున్నారని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తాను. మీ ఇద్దరు చెప్పేది అబద్ధమని ప్రతిరోజు చేస్తే ఇక నిజం చెప్పినా ఎవ్వరూ ఏమీ చేయలేరు అని అనుకుంటుంది. ఇంతలో స్వప్న కావ్య వస్తారు. ఏంటత్తా గెలిచావని ఎగురు గంతులేస్తున్నావా, ఉలికి ఉలికి పడుతున్నావా అని అంటుంది స్వప్న. నాకెందుకు ఉలికిపాటు, నేనేం తప్పు చేశాను అనగానే, చూడండి రుద్రాణి గారు, ఇదంతా కావాలని చేశారు అనుకుంటున్నాను, కానీ మీరు ఈ తప్పుని కావాలని చేసినట్టు మా దగ్గర చేసి అందరి ముందు మీరు న్యాయమూర్తుల్లాగా పేరు తెచ్చుకొని తరువాత ఫ్రాడ్ చేద్దామని అనుకుంటున్నారు, కరెక్ట్ అని అంటుంది. ఎస్ కరెక్ట్, నువ్వు చాలా తెలివైన దానివి కావ్య, బాగానే పసిగట్టావు అనగానే, చూడండి రుద్రాణి గారు, ఇప్పటిదాకా మీరు ఇంటిలో సమస్యల్ని పెద్దవిగా చేసి ఆఖరికి అనామికతో విడాకులు ఇప్పించేలా చేసేశారు. కానీ ఇది ఇంటి సమస్య, ఇంట్లో వాళ్ళే బాధపడతారు. కానీ కంపెనీ జోలికి వస్తే ఈ కావ్య ఊరుకుంటుందా?
ఈ కావ్య గురించి సంవత్సరం నుండి తెలిసిన మీరు ఎలా ఎలా అనుకుంటారు? అందుకే రాహుల్ని చక్కగా ఎండీగా హ్యాపీగా కూర్చొని పైకి తీసుకురాకపోయినా పర్వాలేదు, ఎండీగా కూర్చోమనండి, ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ఫ్రాడ్ జరిగితే ఈసారి నేను నకిలీ మాయని తెచ్చినా అసలు నిజాలు తెలిసినా ఊరుకుని ఉన్నానని ఉంటానని అనుకోవద్దు. మీ మొత్తం మొత్తం చరిత్ర మొత్తం బయట పెడతాను. అప్పుడు మా అత్తగారు మిమ్మల్ని గెంటేస్తారో చంపేస్తారో నాకైతే తెలీదు అని అంటుంది. అయ్యో కావ్య, అప్పటిదాకా ఎందుకే, ఇప్పుడే ఆ పని చేస్తే కొడుకు అలాగే తల్లి బయటికి వెళ్తారు అనగానే, ఏ స్వప్న, మొగుడని కొంచెం కూడా నీకు విలువలేదు. నీ మొగుడు హ్యాపీగా ఎండీ ప్లేస్లో కూర్చుంటే ఆనందించాలి, కానీ ఆ కావ్యతో చేతులు కలుపుతున్నావు అనగానే, ఆపు, చెప్పక చెప్పక నీ దగ్గరే నీతులు నేర్చుకుని మొగుణ్ణి గౌరవించాలి. పెద్ద భర్తతో నువ్వున్నట్టు. నిజంగా భర్త విలువ తెలిస్తే నా భర్త అంత జులాయిలా అందరితో తిరుగుతున్నా నేను ఇదే ఇంట్లో ఉన్నాను. కానీ నువ్వేం చేశావు? పుట్టింటి ఆస్తి కోసం ఇక్కడ వచ్చి చేరావు. అందరూ చీచీ అంటున్నా ఆస్తి కావాలని ఆశ పెట్టుకుని ఉన్నావు. కానీ మా కావ్య నేను ఇంట్లో ఉన్నంతకాలం నీ ఆటలు అస్సలు సాగవు. కావ్య, వీళ్ళు ఇలాగే ప్లాన్లు వేసి మనల్ని బోల్తా కొట్టించాలనుకుంటారు. ఈసారి మా అత్తకి నేను పెద్ద కిస్తా పకోడీ ఇస్తాను రా. అక్కడ మార్కెట్లో ఆఫర్స్ ఉన్నాయంట. ఇక శ్రావణ మాసం వెళ్ళిపోతుంది, ఆఫర్స్ అన్నీ అయిపోతాయి. రావే రావే, మంచి శారీస్ కొనుక్కుందాము అని చెప్పి స్వప్న కావ్యని తీసుకుని వెళ్తూ ఉంటుంది. వెళ్ళండి వెళ్ళండి, ఈ రుద్రాని ఎంత కింద పడినా బంతిలా పైకి వస్తుంది. మీరెవ్వరూ ఎన్ని మొత్తుకున్నా నా కొడుకే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా వెళ్తున్నాడు. ఇది కాదా నా గెలుపు అని అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అపర్ణాదేవి, ఇందిరాదేవి, ప్రకాశం తన దగ్గరికి వస్తారు. చూడు ధాన్యలక్ష్మి, ఇలా ఏడిస్తే సమస్యకి పరిష్కారం దొరకదు. నీ సమస్యని నువ్వే పరిష్కరించుకోవాలి అని అంటారు అపర్ణాదేవి. అవును ధాన్యలక్ష్మి, నీ కొడుకుని నిన్ను విడదీయాలని ఈ కుటుంబంలో ఎవ్వరూ అనుకోలేదు. నువ్వే నువ్వే నీ నోటితో కళ్యాణ్ని బయటికి వెళ్ళేలా చేశావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వాళ్ళింటికి వెళ్ళి అప్పు నీ కళ్యాణ్ని మర్యాదగా మాట్లాడుతూ నువ్వు వాళ్ళిద్దరి సంతోషం కోరుకుంటున్నావని వాళ్ళకు అనిపించేటట్టు చేసి ఇంటికి తీసుకునిరా. నీకు ఎటువంటి బాధ ఉండదు. నీ కొడుకు నీ కళ్ళ ముందుంటాడు. నీ కోడలు నీకు కాఫీ తీసుకుని వస్తుంది, నీ ప్రశాంతతని కోరుకుంటుంది అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, అక్క, మీ ఇద్దరూ నిజంగా నా బాగోగులు కోరుకునేవారైతే ఆ అప్పుకి ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటే మీరెందుకు ఆపలేదు? రాజునెందుకు తాలిబొట్టు ఇవ్వద్దని చెప్పలేదు? నాకు అప్పు అంటే ఇష్టం లేదు అనగానే, చూడు ధాన్యలక్ష్మి, ఇష్ట ఇష్టాలు నీకు నాకు ఉండడం కాదు, పెళ్లి చేసుకునే భార్యాభర్తలకి ఉండాలి అనగానే, మరి అనామికని కూడా ప్రేమించి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు, అప్పుడు నేనేమైనా అన్నానా అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, అప్పుడు కళ్యాణ్ తప్పటడుగు వేశాడు, ప్రేమ అనుకున్నాడు, కానీ అది మోసమని తెలిసింది. వాడు కూడా అనామికతో ఎన్ని కష్టాలు పడ్డాడో నీకు తెలుసు కదా. అప్పుతో మనసు ప్రశాంతంగా ఉంటుందని కోరుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు బయటికి వెళ్ళి కూడా సాధిస్తాను అంటున్నాడు. నువ్వేమో వాళ్ళని అర్థం చేసుకోవటం లేదు, నువ్వు బాధపడుతున్నావు, అవతల వాళ్ళు కష్టపడుతున్నారు అనగానే, అవునే ధాన్యం, నువ్వు ఇలా ఏడుస్తూ వాళ్ళకి ప్రశాంతత లేక మనకి ప్రశాంతత లేక చేశావు. చూడు, నీ కొడుకుని ఇంటికి రావాలంటే నీ కోడలు అప్పు కూడా తన వెంట రావాలి. నిజంగా అప్పుతో కొన్ని రోజులు మాట్లాడద్దు, తర్వాత అప్పులో మంచి మంచి విషయం నీకు తెలిస్తే అప్పుని కోడలిగా సపోర్ట్ చెయ్యి. అప్పటిదాకా వాళ్ళని ఇంట్లో సంతోషంగా ఉండనివ్వు, నేనెళ్ళి నా కొడుకుని బ్రతిమలాడతాను అని అంటారు. అదేమీ కాదు, వాడు ఇక్కడికి రాడు, కానీ వాళ్ళిద్దరూ బ్రతకడం కోసం ఏదైనా ఆస్తి ఇవ్వండి, వాడు కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అనగానే, సరే ధాన్యలక్ష్మి, నువ్వు చెప్పినట్టే రాజ్ చేత తనకి ఏదైనా బిజినెస్ చేసుకోమని డబ్బు ఇవ్వమని చెప్తాను. ఒకవేళ కళ్యాణ్ తీసుకోకపోతే పరిస్థితి ఏంటి అనగానే ఇంతలో రాజ్ వస్తారు. మమ్మీ, నేను ఆల్రెడీ పిన్ని కంటే ముందే కళ్యాణ్కి డబ్బు ఆశ చూపించాను, డబ్బు ఇచ్చి బిజినెస్ చేయమన్నాను. కానీ వాళ్ళిద్దరూ డబ్బు తీసుకోము, మేమంటే ఏంటి అన్నది ఖచ్చితంగా మనకి చూపించి బ్రతికి చూపిస్తామన్నారు. పిన్ని, నువ్వు బాధపడుతున్నావు, కానీ నీ బాధకి కారణం నువ్వే అని తెలుసుకోలేకపోతున్నావు అని అంటారు రాజ్. ఇంతలో రుద్రాని, అమ్మో అమ్మో, నేను లేని సమయంలో ధాన్యలక్ష్మికి అన్నీ మంచి విషయాలు చెప్పేస్తున్నారు. ధాన్యలక్ష్మిని చేతిలో పెట్టుకుంటేనే కదా నా కొడుకు ఎండీగా అక్కడ ఉండేది. ఇప్పుడు ధాన్యలక్ష్మి మనసు మార్చుకుని ఆ అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకుని వస్తే చాలు, ఇక రాజ్ ఎండీ పోస్టులోకి వెళ్ళిపోతాడు, కావ్య పెత్తనం చేస్తుంది, నా కొడుకు నేను తడిగుడ్డ వేసుకోవాలి అని చెప్పి పరుగు పరుగున వస్తుంది. ధాన్యలక్ష్మి, రాత్రి నుండి ఏడుస్తూనే ఉన్నావు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీకు ఉపశమనం కలిగిస్తున్నారా చెప్పు. అక్కడ నీ కొడుకు బాధపడుతున్నాడు, ఇక్కడ నువ్వు బాధపడుతున్నావు. కానీ ఆ కావ్య స్వప్న హ్యాపీగా చీరల షాపింగ్కి వెళ్ళారు అనగానే, నా కోడలు నాకు చెప్పే వెళ్ళింది, నీ కోడలు నీకు చెప్పి కాదు, నీకు చెప్పకుండానే వెళ్ళి తెచ్చుకుంటుంది. వాళ్ళిద్దరూ షాపింగ్ చేస్తే నీకొచ్చిన ప్రాబ్లం ఏంటి రుద్రాని అని అంటుంది అపర్ణాదేవి. ఇంట్లో ఇంతగా బాధపడుతూ ఉంటే పొద్దున్నుండి ఊరికినే ఊరికి ఊరికినే సరదాలు సంతోషాలు క్యారమ్స్, ఆడవారికి ఆదివారం సెలవులాగా ఆ కావ్య స్వప్నకి రాజ్ దగ్గరుండి ఏ పనులు చెయ్యనివ్వకుండా హ్యాపీగా షాపింగ్కి వెళ్ళాడు. మరి కళ్యాణ్ కూడా అలాగే ఈ ఇంటి వారసులే కదా, వాడు మాత్రం కష్టపడుతున్నాడు కదా అనగానే, అయ్యో కళ్యాణ్ మీద నీకు ప్రేమ ఇంత ఉంటుందని తెలియదు రుద్రాని.
కానీ ధాన్యలక్ష్మి చెప్పుడు మాటలు విన్నంతకాలం నీకు ఇలాగే మానసిక క్షోభ మాత్రం తప్పదు. ఆ మాట పక్కన పెట్టి నువ్వు నువ్వులా ఆలోచించు. నీ కొడుకు సంతోషం కోరుకునే దానివే అయితే ఖచ్చితంగా అప్పు నీ కళ్యాణ్ని దగ్గరుండి మీ ఇద్దరే ఇంటికి తీసుకుని వస్తారు. పదండత్తయ్య అని చెప్పి అపర్ణాదేవి ఇందిరాదేవిని తీసుకుని వెళ్ళిపోతుంది. అమ్మయ్య, పొలోమంటూ చేరారు. ధాన్యలక్ష్మి వాళ్ళేదో చెప్తారు, కానీ నీ కొడుకును అన్యాయం చేసింది వాళ్ళే, మళ్ళీ నీ వల్లే అన్యాయమైందని వాళ్ళే అనగానే రుద్రాని నీకే ఎన్ని కబుర్లైనా చెప్తావు, నీ కొడుకు ఎండీ కదా, ఇప్పుడు నా కొడుకు రోడ్డు మీదున్నాడు, వాణ్ణి చూడాలి వాణ్ణి చూడాలి అని అంటూ ఉంటుంది. నీకు ఖచ్చితంగా చూపిస్తాను, కాసేపు అయ్యాక మన ఇద్దరం బయటికి వెళ్దాము. ఏ రోడ్డు మీదో మొన్న బొమ్మలు అమ్ముతున్నట్టు ఈరోజు అరటిపళ్ళు అమ్ముతాడేమో అనగానే రుద్రాని రాత్రి చెంపదెబ్బ కొట్టాను, ఇప్పుడు రెండు చెంపలు వాయిస్తాను అనగానే నేనేమైనా తప్పుగా అంటే క్షమించు చిన్నదినా, కానీ బయటికి వెళ్తే అదే చూస్తావు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు సినిమాలో హీరోలా సంపాదించి కష్టపడి కోట్లకి పడగలెత్తరు. ఖచ్చితంగా తిండికి గతి లేదు కాబట్టి ఏదో ఒక పని చేసి ముందు కడుపు నింపుకోవాలి. దానికోసం ఏ అట్టిపల్లో లేకపోతే ఏదో ఒక పని చెయ్యాలి కదా అని అంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా కావ్య స్వప్న షాపింగ్ చేసి హ్యాపీగా నడుచుకుంటూ వస్తారు. ఏంటక్కా, రాహుల్ నిజంగా ఫ్రాడ్ చేస్తే బయటికి పంపించేస్తారు కదా రాజ్, అప్పుడు మీ పరిస్థితి ఏంటి అనగానే కావ్య అవేమీ జరగవులేవే, ఈసారి పగడ్బందీగా వాళ్ళ ప్లాన్ని నేను పట్టుకుంటాను. వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, చీకొట్టినా ఇంట్లోనే ఉంటారు, కానీ కంపెనీ మాత్రం చక్కగా ఉంటుంది వాళ్ళు లేకపోతే. సర్లే, రాజ్ ఈరోజు మనకి సెలవిచ్చారు కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేశాము, ఇప్పుడు నడవలేకపోతున్నాను, ఏదైనా ఆటో పట్టుకుందామా అని అంటుంది. అదిగో అక్కడ ఒక ఆటో కనిపిస్తుంది కదా అని అంటుంది కావ్య. అవును, ఆ పైన కొటేషన్ అచ్చం మన కవి కళ్యాణ్ రాసినట్టు లేదు అని అంటుంది స్వప్న. అవునక్కా అని చెప్పి ఇక ఆటో కోసం వస్తూ ఉంటారు. ఇటువైపు కళ్యాణ్ కొత్తగా ఆటో నడపడానికి ఆటోలో కూర్చుని ఇక నేను ఫస్ట్ గిరాకీ ఒక మంచి చెయ్యి అయితే బావుండు, ఆ చల్లని చెయ్యి ఖచ్చితంగా ఈ ఆటో ఎక్కితే చాలు అని అనుకుంటారు. ఇక ఆటోలో అద్దంలో కావ్య స్వప్న కనిపిస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మో, వదిన స్వప్న ఇటువైపే వస్తున్నారు, నన్ను ఈ గెటప్లో చూస్తే ఖచ్చితంగా బాధపడతారు, వదిన ఇంటికి తీసుకుని వెళ్తుంది, వద్దు వద్దు ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఇక అక్కడ టవల్ కనిపిస్తుంది. అది నోటికి కళ్ళ కనిపించేటట్టు కట్టుకొని ఇక టెన్షన్ పడుతూ కూర్చుని ఉంటారు. ఆటో ఆటో నువ్వు జూబ్లీ హిల్స్ వస్తావా అని అడుగుతుంది.
అని చెప్పి అంటారు. ఏంటి ముఖం కవర్ చేసుకుని ఇలా కూర్చున్నావు నిన్ను చూస్తుంటే అనగానే, అక్క ముందు ఆటో ఎక్కు, కాళ్ళు నొప్పులు పుడతాయి అన్నావు, ఇప్పుడు ఆటో అతను ఎలా ఉంటే మనకెందుకు అని చెప్పి ఇక కావ్య స్వప్న కళ్యాణ్ నడిపిన ఆటోలో ఎక్కి కూర్చుంటారు. ఇద్దరిని తీసుకువెళ్తూ తడబడుతూ ఉంటారు కళ్యాణ్. ఏంటి నువ్వు ఆటో నడిపినట్టు లేదు, ఏదో పెద్ద ఏసీ కారులో ఎక్కిన మనిషిలా ఏంటి ఈ ఆటో తోలడం అనగానే, అక్క ఆటోకి కొత్త అయి ఉంటుంది అందుకే పాపం అలా తొక్కుతున్నారు, నువ్వు కొంచెం నిదానంగానే వెళ్ళు అని అంటుంది కావ్య. మా వదిన బంగారం, ఎవరినైనా అర్థం చేసుకుంటుంది అని చెప్పి ఇక కరెక్ట్గా దుగ్గిరాల ఇంటి ముందు దింపుతారు కళ్యాణ్. ఎంత కరెక్ట్గా తీసుకొచ్చాడు, ఇచ్చే ఇచ్చే అని చెప్పి ఇక స్వప్న డబ్బులని ఇస్తూ ఉంటుంది. అక్క ఆటో కష్టానికి సరిపడా డబ్బులు ఇవ్వు అనగానే, అదేం కాదులే 500 ఇస్తాను అని అంటుంది స్వప్న. వద్దు అని అంటారు. ఇక 100 రూపాయలు చేతిలో పెట్టి, అబ్బా ఇంటికొచ్చేసాము రారా, నైట్ డిన్నర్ కూడా రాజ్ అరేంజ్ చేసేశాడు అని అంటుంది స్వప్న. అక్క ఆయన అరేంజ్ చేశాడు అంటే ఏదో ఉండుంటుందిలే అనగానే, ఏంటే ఈ మధ్య నీకు సెటైర్లు ఎక్కువయ్యాయి, ఏముంటుంది రాజ్తో రొమాన్స్ ఉంటుంది అంతే కదా అని అంటుంది స్వప్న. పో అక్క నువ్వు నీ మాటలు అనగానే, మరి మార్నింగ్ క్యారెట్ హల్వా చేస్తానని తెగ ఊగిపోయావు కదవే, ఇప్పుడు ఆ క్యారెట్ హల్వా రాజుకు పెట్టు అని అంటుంది. తప్పకుండా అక్క అని చెప్పి ఇక ఇద్దరు షాపింగ్ చేసుకుని లోపలికి వస్తారు. ఇంతలో ఇందిరాదేవి అలాగే అపర్ణాదేవి, రాజ్ ఏంటి ఇద్దరికీ నేను ఇంత డబ్బు ఇచ్చి గంటలో ఖర్చు చేసుకుని రమ్మన్నాను, వచ్చేసారా అనగానే, రాజ్ నేను ఆ విషయంలో ఫస్ట్ కావ్య కంటే ముందు నేనే అన్నీ సెలెక్ట్ చేసుకున్నాను అనగానే, సరే కళావతి నువ్వేం సెలెక్ట్ చేశావు అనగానే, నేను మీరిచ్చిన డబ్బులతో ఇంట్లో ఎవరెవరికి ఏమేం కావాలి, ప్రస్తుతానికి ఏమేం అవసరం అన్నది తీసుకొచ్చాను, అక్కకండే కొంచెం వెనకాలే షాపింగ్ చేశాను అనగానే, నా కోడలు ఇంట్లో వాళ్ళకి కావాల్సింది తెచ్చింది, తను మాత్రం తనకి కావాల్సింది తెచ్చుకుంది, చూడు రుద్రాని నీ కోడలు నీకు కరెక్ట్గానే చెప్పింది అనగానే, మరే వదినా నా కోడలికి నేను కనే కనిపించను, అదే నీ కోడలికైతే ఇంటి మొత్తం కనిపిస్తుంది, ఎందుకంటే ఇల్లంతా ఆక్రమించుకోవాలనుకుంటుంది కదా అనగానే, అవును రుద్రాణి గారు ఇల్లంతా ఆక్రమించుకోవాలనుకుంటాను, కంపెనీ మొత్తం నాశనం చేయాలనుకుంటాను, ఇంట్లో ఒకరికి ఒకరికి తగువులు పెట్టి చోద్యం చూస్తూ ఉంటాను, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి నేను వచ్చినప్పటి నుండి నా క్యారెక్టర్ తెలుస్తూనే ఉంది, మీ దగ్గర రాత్రికి పాఠాలు నేర్చుకోవడానికి వస్తాను, నీతి పాఠాలు అని అంటుంది. హే కావ్య నేనేదో అనగానే, మీరు సరదాగా అన్నా సెటైరింగ్గా అన్నా నేను మాత్రం నా గురించి చెప్పాను, పుచ్చకాయలు దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు నేనేసిన ప్రతి డైలాగు మీకే అనుకుని ఫీల్ అవుతున్నట్టున్నారు, కానీ మీకే అని మీకు అర్థమైంది కదా అని అంటుంది. ఇక అందరూ ముసిముసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఏమండి, నేను షాపింగ్ చేశాను, కానీ నేను కూడా మీకు ఒకటి చేశాను రండి అని చెప్పి ఇక రాజుని తీసుకుని వెళ్ళి హల్వా ఇస్తుంది. ఓ కళావతి, నాకు క్యారెట్ హల్వా అంటే ఇష్టమని నీకెవరు చెప్పారు అనగానే, అబ్బో మీకెవరైనా చెప్పాలా, ఆకలికి ఉండలేరు, కోపానికి తట్టుకోలేరు, పైగా ఇంట్లో ఎవరు వెళ్ళినా మీరు ఊరుకోరు, అది మీ క్యారెక్టర్ అని అంటుంది. సరే సరే ఇవ్వు అని చెప్పి అనగానే, మాకు లేదా క్యారెట్ హల్వా అని అంటారు. అందరికీ చేశాను అని చెప్పి కావ్య అందరి చేతికి ఇస్తూ ఉంటుంది క్యారెట్ హల్వా. ఇక ధాన్యలక్ష్మి ఆ హల్వా తీసుకుని నేలకిసి కొడుతుంది. ఛీ, నువ్వు ఇప్పటిదాకా ఒక మంచి మనిషివేమో అనుకున్నాను, కానీ నీలో ఇంత శాడిజం ఉందని అనుకోలేదు అనగానే, ధాన్యలక్ష్మి నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లేదా? నువ్వు సంతోషంగా లేవని ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలనుకోకపోవడం నీ దౌర్భాగ్యం. అసలు నీకు ఇష్టం లేకపోతే తీసుకోవడం మానే. నా కోడల్ని అందరి ముందు అంత మాట అంటున్నావు. ఏ కళావతి, నీకెన్నిసార్లు చెప్పాలి, ఎదుటివారు మన ఆత్మాభిమానాన్ని మీద దెబ్బ కొడితే వాళ్ళకి ఖచ్చితంగా దెబ్బ కొట్టాలని. ఇంకా నువ్వు మారలేదా అనగానే, చిన్నత్తయ్య నేనేం చేశాను అనగానే, ఏం చేశాను అంటావేంటి, చెప్పు రుద్రాని ఏం చేసిందో అనగానే, చిన్నొదినా నీ తరపు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను పెద్ద విలన్గా కనిపిస్తున్నాను, కానీ నేను చూసింది చూసినట్టు ఫోటో తీశాను కాబట్టి నన్నేమీ అనుకోరు. చూడండి ఈ ఫోటో చూడండి అనగానే, ఏ ఆటో దిగి డబ్బులు ఇస్తున్నాము దానిలో తప్పేముంది అనగానే, ఆ ఆటోలో కూర్చుంది కళ్యాణ్ అని మీకు తెలీదా అని అంటుంది. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ ఉలిక్కి పడతారు. ఇక స్వప్న అలాగే కావ్య ఒకరికి ఒకరు చూసుకుంటారు. రాజ్ ఆ సెల్ ఫోన్ని తీసుకుని కళ్యాణ్ చూస్తారు. కళ్యాణే, మన కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడా అనగానే, ఏమండి మన కళ్యాణ్దని నేను అనుకోలేదు, కవిగారు ఆటో వేస్తున్నారా అని అంటుంది. ఛీ నోర్ముయ్, నా కొడుకుని ఇంతగా దిగజార్చి ఇప్పుడు కవి ఆటో నడుపుతున్నాడా అంటావా? అనామిక పెళ్లి చేసుకుని వచ్చాక కవితలు రాయమని ప్రోత్సహించావు, వాళ్ళ కాపురాన్ని నాశనం చేశావు. ఇప్పుడు నీ చెల్లి ఆ దరిద్రగొట్టు అప్పునిచ్చి నా కొడుకుని కూడా నిష్ఠ దరిద్రుడుగా మార్చేశావు. ఆటో వేస్తే గాని కడుపు నిండదని వాడు ఆటోని కొనిచ్చి మరీ ఆ ఆటోలో ఫస్ట్గా ఎక్కావు. మహాతల్లి నీకు నమస్కారం. నీ మాటలు విన్నా ఇదిగో ఇక్కడున్న మా అత్తయ్య నీ అత్తయ్య నన్ను కనీసం ఏగనివ్వటం లేదు. ఇప్పుడేం చేస్తావు అక్క? ఇప్పుడు నీ కోడలికి ఎలా బుద్ధి చెప్తావు? నా కొడుకుని ఆటోలో ఎక్కించి ఆటోలు వేసేవాళ్లా చేసేసింది అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య మీరు పొరపాటు పడుతున్నారు. కవిగారు బయటికి వెళ్తే బ్రతుకు తెరువు నేర్చుకుంటారు అనుకున్నాను, కానీ వాళ్ళు బయట ఉండాలా ఇక్కడ ఉండాలా అని నేను నిర్ణయం తీసుకోలేదు, వాళ్ళే నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆటో నడుపుతున్నాడని నాకు తెలీదు, నేను ఆ ఆటో అంటే నేను అక్కడే ఎక్కేదాన్ని కాదు అని అంటుంది.
అవునాంటీ, కనీసం ఆ ఆటోలో ఉన్నది కళ్యాణ్ అని మాకు తెలిస్తే మేము అక్కడే వద్దని చెప్పేవాళ్ళం. మీకంటే ఎక్కువగా మాకు కూడా బాధ ఉంది, ఎందుకంటే ఎంతైనా మా చెల్లి అప్పు భర్త కాబట్టి అని అంటుంది. ఆపండి మీ నీతులు, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నాకు న్యాయం ఏం చేస్తారు? నా కొడుకు ఆటో వేసుకుంటూ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా నగలు వేసుకుని చీరలు కట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు అర్థమైందా మన కొడుకుని వీళ్ళు ఎలా మార్చేశారో అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి బోరు బోరున ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక కళ్యాణ్ నైట్ అంతా ఆటో నడుపుకొని ఇంటికి వస్తారు. అప్పు తన కోసం వంట చేసి అలాగే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వస్తారు. అప్పు, ఈరోజు లాభం ఇదిగో 400 రూపాయలు అనగానే, ఏందిరాబాయ్ పొద్దున కాఫీ కూడా తాగకుండా పోయినావు, ఇప్పుడు వచ్చావు, 400 ఇచ్చావు, ఏం ఉద్యోగం దొరికింది, ఏమైనా కవిత అనేది రాసావా అని అంటుంది. చూడప్పు, అవన్నీ పక్కన పెట్టు, ముందు ఈ డబ్బులతో మనకి కావలసిన రేపటికి రావాల్సిన అన్ని సరుకులు తీసుకునిరా, అప్పుడు మనకి ఎల్లుండి డబ్బులు మిగులుతాయి అనగానే, అంటే రోజూ ఇచ్చేస్తారా అని అంటుంది. అవును అనగానే, ఇంతకీ ఏం పని అని అంటుంది. చూడప్పు, నేను చేసే వర్క్ అనేది నీకు తెలుసు కూడా ఎందుకు అడుగుతున్నావు? పద పద, నాకు ఆకలి వేస్తుంది, నేను ఫ్రెష్ అయి వస్తాను, మనిద్దరం కలిసి తిందాము అనగానే సరే బై అని అంటుంది. ఇక కళ్యాణ్ వస్తారు. ఇద్దరూ కలిసి ప్రేమగా భోజనం తింటారు. అప్పు, నువ్వు నా కోసం ఆలోచిస్తున్నావా అనగానే, లేదు ఆలోచించటం లేదు, కానీ నువ్వు ఏం పని చేసినా మన కోసమే కదా, కానీ మన కష్టాలనేవి మనమే పోగొట్టుకోవాలి, అందుకే నాకు పోలీస్ జాబ్ వస్తే బాగుండని అనుకున్నాను అనగానే, చూడప్పు, నువ్వు ఖచ్చితంగా పోలీసే కాదు ఐపీఎస్ని కూడా చేస్తాను, నీకు కావలసిన బుక్స్ ఏమైనా ఉంటే ఇంట్లో కూర్చుని చదువుకో, ఈ రోజుల్లో పెళ్ళయ్యాక కూడా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు, అందుకే ఇంట్లో బోరుగా ఫీల్ అవుతుంది, నువ్వు ఖచ్చితంగా ఐపీఎస్కి ఇదిగో బుక్స్ తీసుకొస్తాను, ఇప్పటి నుండే ప్రిపేర్ అవ్వు అనగానే, ఏమో చదువంటే నాకు పడదు కానీ నీకోసం చదువుతాలే అని అంటుంది. మా మంచి అప్పు అని అంటారు. ఇక కళ్యాణ్ అప్పు కాదు పొట్టి అని అంటుంది. సరే సరే అప్పు గుడ్ నైట్ అని అంటారు. గుడ్ నైట్ అని చెప్పి ఇద్దరు హ్యాపీగా పడుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. అప్పుకి కొన్ని బుక్స్ తీసుకుని వస్తారు కళ్యాణ్. అప్పు, ఖచ్చితంగా ఈ బుక్స్లో నీకు కావాల్సిన మెటీరియల్ మొత్తం ఉంది, ఖర్చు ఎక్కువైనా కొనేశాను, నువ్వు ఖచ్చితంగా ఇంట్లో పనంతా చేశాక ఈ బుక్స్ చదువుకో అని అంటారు. అలాగే అని అంటుంది అప్పు. ఇక కళ్యాణ్ ఆటో వేసుకుంటూ ఇక కిరాయికి వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కావ్య బాధపడుతూ ఉంటుంది. ఎందుకు కళావతి బాధపడతావు? ఆ రోజు పెళ్లి నుండి వెళ్ళేటప్పుడే కళ్యాణ్ని నువ్వు ఆపుంటే ఇక్కడే ఉండేవాడు. ఇప్పుడు వాడు కష్టాలు పడుతున్నాడని నీకు బాధ అనిపిస్తుంది. ఆ కష్టానికి ఒక కారణం పిన్నైతే రెండో కారణం నువ్వే అని అంటారు. అవునండి, నేనే. ఇప్పటికే ఇంట్లో చిన్నత్తయ్య నన్ను అడ్డం పెట్టుకుని ఎన్నో మాటలంటుంది. ఇప్పుడు తనకి మీరు తయారయ్యారు. కవిగారు ఆటో వేస్తున్నారంటే నాకు బాధగా ఉంది. కానీ కవిగారికి కవితలు రాసే పని అనేది వెతుక్కున్నారా, లేకపోతే ఇప్పుడు కవితలు వినేవారు తక్కువయ్యారో తెలియటం లేదు. తన చేతిలో ఉన్న మంచి విద్యని వదులుకొని కష్టపడుతున్నారు. అందుకే నేను ఒక పని చేయాలనుకుంటున్నాను అని అంటుంది కావ్య. నువ్వేం పని చేసినా తప్పులేదు, కానీ వాళ్ళని మాత్రం నువ్వు బయటికి లాగద్దు మహాతల్లి అని అంటారు. ఎవరిని లాగుతానో లేదో తెలీదు, కానీ రేపటి నుండి మాత్రం ఈ ఇంట్లో ఉండాలనుకోవట్లం లేదు అని అంటుంది. ఏంటి పుట్టింటికి వెళ్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అంటారు. నేను పుట్టింటికి ఎప్పటికీ వెళ్ళను, ఎందుకంటే ఇది నా ఇల్లు. రేపటి నుండి నేను డిజైనర్గా ఆఫీస్కి వెళ్తాను అనగానే, అదేంటి నేను ఇంట్లో ఉంటే నువ్వు బయట అనగానే, చూడండి రాహుల్ మీద మీకు అపారమైన నమ్మకం, కానీ నాకు ఆ నమ్మకం లేదు. అందుకే ఎవరో ఒకరు ఒక కంట కనిపెడితే ఆయన కరెక్ట్గా ఉంటాడు, మన కంపెనీని కాపాడుకోవచ్చు. నేను వెళ్తాను అనగానే, సరే కలవతి, నువ్వు వెళ్తే వద్దనేవారు ఎవరున్నారు? కానీ ఏదైనా తప్పు చేస్తేనే అందరి ముందు బయట పెట్టాలి. తప్పు తెలియకుండా ఎవరో చెప్పారని బయట పెడితే నువ్వే పోలీష్నెస్ అవుతావు, జాగ్రత్తగా చూసుకో అని అంటారు. సరే అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.